నేను చెప్తాను, మాట్లాడి పంపిస్తాం అన్నారండి. మాట్లాడి పంపిస్తామని ఎక్కు ఎక్కు జీబు ఎక్కు అంటున్నారు. జీబు ఎందుకు ఎక్కాలండి, నేను ఒక్కదాన్నే ఉండాను, నేను ఉండలేను, భయం నాకు, పొలాన్ని ఉండాను, ఇప్పుడు తీసుకుపోతే ఎలాగా అన్నాను.
ఎంత టైం అయింది? 5 టైం. 5
5:10, 5:20 ఉంటుంది ఆ సమయంలో వచ్చారు వాళ్ళు, చీకట్లోనే వచ్చారు.
5 తెల్లవారు. తెల్లారుజాము.
వచ్చి ఇంకా రారా ఎక్కు అన్నారు. ఎక్కు అంటే ఎందుకు ఎక్కాలండి అంటే, మీ ఆయన ఈ పోస్టులు పెట్టాడమ్మా అందుకని తీసుకుపోతున్నా అన్నాడు. పోస్టులు అంటే రాష్ట్రంలో ఆయన ఒక్కడే పెట్టాడండి, అందరు పెట్టలేదా, జనం అందరు పెడుతున్నారు కదా, బాధ కలిగినోడు పెడుతున్నాడు కదా, మేము రైతం కాబట్టి ఒకవేళ పెట్టాడేమో అన్నా నేను. అంటే నీకేం తెలియదమ్మా, నువ్వు నోరు మూసుకుంటావా, మేము వేరే విధంగా మాట్లాడి చేయాలా అన్నాడు. అంటే సరేనని నేను మెలకుండా ఉండాక అన్నాడు, మీ ఆడవాళ్ళని పంపించేసేయి, ఈడ ఉండకూడదు, నేను తీసుకుపోతానంటే నేను బండి వేసుకొని అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెడతానండి అన్నాడు. ఇంటికాడ కాదు ఏం కాదు, నువ్వు రా, ఆమె పోయిద్దులే ఇంటికి, నువ్వు రా ఎక్కు అన్నారు. ఎక్కు అంటే ఈయనన్నాడు, నేను బండి తాళం తీసుకోలేదు సార్, బండికే ఉంది తాళం, బండి ఎవరైనా తీసుకుపోతారు, అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తాను చేను కాడి నుంచి అంటే, కాదు అంత టైం లేదు, నేను మాట్లాడి అమ్మటే పంపిస్తారా అని తీసుకొని పోయి స్టేషన్కి తీసుకెళ్లారండి. నేను ఏడింటప్పుడు మళ్ళీ స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి మా ఆయన చూపించండి అంటే, ఎవరు అమ్మా నువ్వు, నీవెవరో నాకు తెలియదే అన్నాడు కానిస్టేబుల్. అంటే నేను అన్నాను, అదేందండి రాత్రి మా ఆయన తీసుకొచ్చారు కదా మీరు, ఆయన భార్యనే నేను, చూపించండి నేను ఒకసారి చూసి వెళ్తానన్నా. చూసి వెళ్తా అంటే చూపించమమ్మా, అటు చూపియం, లేడు అసలు ఇక్కడ మేము తీసుకురాలేదు అన్నాడు. మీరే కదండి వచ్చి తీసుకొచ్చింది, నేను కూడా ఉన్నాను కదా మీరు తీసుకొచ్చారు, నిన్ను ఎప్పుడు నేను చూడలేదమ్మా అన్నాడు. అంటే అదేందండి అట్ట అంటారు, పొద్దున్నే తెల్లారుజామున 5 తీసుకొని వచ్చారుగా మీరు అంటే, మేము తీసుకురాలేదమ్మా మాకు తెలియదు అన్నాడు. తర్వాత మళ్ళీ నేను అది కాదండి మీరు తీసుకొచ్చారు, ఏడా ఉన్నాడు చూపిండి అని అడిగాను. అడిగితే నాకు తెలియదమ్మా అని మళ్ళీ ఓటు ఇస్తానా ఉన్నాడు. ఓటు ఇస్తా ఉంటే నేను ఎస్ఐ గారు వచ్చాడు అంతలోకి వచ్చి అన్నాడు, ఏందమ్మా మీ గోళ ఇక్కడ రుబాబు చేయటానికి వచ్చారా ఏంది స్టేషన్ మీదకి అన్నాడు. మేమెందుకు రుబాబు చేస్తామండి, మాకు ఆయన చూపించండి మేము వెళ్ళాలి అన్న. మేము చూపించండి అంటే అటు చూపిరమ్మా, అధికారపూర్వకంగా మేము చేసేది మేము చేస్తాం, మీకు చేతనైం చేసుకోపోండి అన్నాడు ఎస్ఐ గారు. మా చేతనైంది మేము చేసుకుంటామని మేము బయటకు వచ్చేసాం. మళ్ళీ వెళ్ళి ఇంకోసారి అయినా చూపిండి సార్ చూపిండి సార్ అని మా వాళ్ళంతా వచ్చి అడిగితే ఏడు లేడు ఏడు లేడు అనే చెప్పారు. ఏడు లేడు మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు. అందుకని మేము అందరం అక్కడే గుమ్మిగూడి అందరూ వచ్చారు మా వాళ్ళంతా. మేము అక్కడే ఉండి మాట్లాడుకొని ఇప్పుడు దాకా ఉంటే ఇప్పుడే పంపించారండి బయటికి.
ఇంకేం మాట్లాడు.
మీరు మాట్లాడండి.